హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో అయితే శనగపప్పు వడల్ని క్రిస్పీ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో అయితే తెలుసుకుందాము. ఈ శనగపప్పు వడల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకొని అందులోకి శనగపప్పుని అయితే వేసుకోవాలి. ఈ శనగపప్పులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని దీన్ని మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. శనగపప్పు నానిపోయిన తర్వాత అందులోని నీటినంతటిని ఒడిపేసి శనగపప్పుని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మనం నానబెట్టిన శనగపప్పులో నుండి కొద్దిగా శనగపప్పుని పక్కనైతే పెట్టుకొని మిగతా శనగపప్పుని మొత్తం మిక్సీలో అయితే వేసుకొని ఆ శనగపప్పులోకి ఒక ఐదారు మిరపకాయల్ని కూడా వేసుకొని మిక్సీని అయితే పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ఎలాంటి వాటర్ పోయకుండా గట్టిగా మాత్రమే పట్టుకోవాలండి. కొంచెం బరకగా ఉండేటట్లు గట్టి మిశ్రమం లాగానే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా బరకగా పట్టుకొని వాటర్ ఏది పోయకుండా ఉంటేనే మనకి వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దానిలోకి మనం పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని, అలాగే కొంచెం కరివేపాకుని, అలాగే కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. దీనిలోకి కొంచెం జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమానికి ఎలాంటి వాటర్ని కూడా మనం దీనిలోకి యాడ్ చేయకుండా ఈ మిశ్రమాన్ని అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ దీనికి సరిపోతుంది. ఎలాంటి వాటర్ మిక్స్ చేసినా సరే ఇది మొత్తం మెత్తగా అయిపోయి మనకి వడలు అనేవి క్రిస్పీగా రావు, వడలు కూడా మనకి మెత్తగా అయిపోతాయి. ఇందులో ఉన్న ఆనియన్స్, మనం శనగపప్పుకి వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటరే సరిపోతుంది. మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఈ మిశ్రమాన్ని అన్నీ కలిసేలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా మిశ్రమాన్ని మొత్తం కలుపుకున్న తర్వాత పక్కకైతే పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండి అయితే పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమంలో నుండి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని అయితే తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలన్నమాట.
ఇలా చేత్తో మనకి వడల్ని ఒత్తుకోవడం వస్తే అలా చేత్తోనే వడల్ని అయితే చేసుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. లేదు అంటే మనకి కవర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కొంచెం ఆయిల్ అనేది రాసి దాని మీద కూడా మనం వడల్ని అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే చేత్తోనే చేస్తున్నానండి నేను. చూడండి, ఇలా వడల్లా అయితే ఒత్తుకొని ఆయిల్లో అయితే మనం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇవి కొంచెం మందంగా వేసుకుంటాం కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల బయట మంచిగా కుక్ అయ్యి వడలు అనేవి క్రిస్పీగా అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇంకొకటి అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా వడల్లా అయితే చేసుకొని ఆయిల్లో అయితే వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి సిమ్లోనే డీప్ ఫ్రై చేయాలండి. అంటే మరీ తక్కువ హీట్లో అండ్ అలాగే ఎక్కువ హీట్లో కాదు, నార్మల్ హీట్లో పెట్టి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల బయట క్రిస్పీగా ఉంటాయి. ఇలా వడలన్నిటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వీటన్నిటిని తీసుకోవాలి. మనం పచ్చిశనగపప్పు అయితే వేసాం కదా, అవి కూడా మనకి అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా క్రిస్పీగా తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటాయి. అంతే అండి, టేస్టీ అయిన పచ్చిశనగపప్పు వడలైతే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా రెసిపీ ఎలా తయారు చేయాలో. మీరు కూడా ఈ వడల్ని తయారు చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా వీడియో మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thank you.